సుబ్హానహు ఈ పూర్తి విశ్వాన్ని ఆయన నడుపుతున్నాడు. మనం ఏ భూమి మీద అయితే నివసిస్తున్నామో ఆ భూమి ఈ సౌర కుటుంబంలో ఒక గ్రహం మాత్రమే. ఆ భూమి పెద్దదా సూర్యుడు పెద్దవాడని చెప్పి మనం పరిశీలన చేసినప్పుడు అవునండి, భూమి కంటే సూర్యుడు పెద్దవాడే అంటారు నేటి కాలంలో. మరి ఎంత పెద్దవాడు? వంద రెట్లు పెద్దవాడా? వెయ్యి రెట్లు పెద్దవాడా? పదివేల రెట్లు పెద్దవాడా? నేటి ఆధునిక సైన్స్ చెప్తుంది పదమూడు లక్షల రెట్లు పెద్దవాడంట. అల్లాహు అక్బర్. భూమి కంటే సూర్యుడు పదమూడు లక్షల రెట్లు పెద్దవాడు. ఆ సూర్యుడు ఒక చిన్న నక్షత్రం మాత్రమే. ఆ సూర్యుడి కంటే లక్షల రెట్లు మరి పెద్దవి నక్షత్రాలు. ఇలాంటి నక్షత్రాలు మన విశ్వంలో కోటాను కోట్లు మనం వ్యాపించి ఉన్నాయి. వీటన్నిటి కలిపి ఒక గ్యాలక్సీ అంటారు. ఇలాంటి గ్యాలక్సీలు మన విశ్వంలో అసంఖ్యంగా వ్యాపించి ఉన్నాయి. ఇవి స్థిరంగా ఉన్నాయా అంటే చాలా వేగంగా రెండు వందల అరవై వేల కాంతి కిలోమీటర్ల వేగంతో చాలా స్పీడ్గా తిరుగుతున్నాయి. ఎక్కడైనా మరి ప్రమాదం జరుగుతుందంటే సోదర మహాశయులారా, ఎక్కడ కూడా ప్రమాదం జరగట్లేదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనల్ని రక్షిస్తున్నాడు. ఆయన అన్నాడు, లా తాఖుదుహు సినతుం వలా నౌ. ఆ దైవానికి కునుకు రాదు, ఆయన నిద్రపోడు.